జై శ్రీరామ్ అందరికీ. My dear friends, ఈరోజు మనం కుక్కల కోసం మాట్లాడుకోవడానికి వచ్చాం. సారీ సారీ కుక్కల టాపిక్ మాట్లాడడానికి వచ్చాం. యాక్చువల్లీ ఈ కుక్కల టాపిక్ అనేది ఎలా స్టార్ట్ అయింది ఈ కాంట్రవర్సీ అంటే, సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఆ కొంత కాంట్రవర్సీ స్టార్ట్ అవుతుంది ఆ దేశం మొత్తంగా అనే టైంలో ఒక సర్పంచ్ తను గెలిచిన తర్వాత తాను ఇచ్చిన మాట కోసం మూడు వందల యాభై కుక్కల్ని చంపేశాడు. అంటే ఆ అఫీషియల్ లెక్కల ప్రకారం అయితే మూడు వందల యాభై కుక్కలు, మన సోషల్ మీడియా లెక్కల ప్రకారం అయితే నాలుగు వందల నుంచి ఐదు వందల కుక్కల్ని చంపేశాడు. అక్కడ స్టార్ట్ అయింది ఈ కాంట్రవర్సీ. ఈ కాంట్రవర్సీలో ముఖ్యంగా రేణుదేశాయ్ గారు ఎంటర్ అయ్యారు. సో రేణుదేశాయ్ గారు అంటే మాకు వదిన గారు. వదిన గారు, మీరు చెప్తున్న మాటల్లో కొన్ని మాటలను నేను తెచ్చి మా ఆడియన్స్కి వినిపించాలనుకుంటున్నాను. దానిలో ఫస్ట్ వర్డ్ మనం విందాం.
జస్ట్ ఒక కుక్క కరిస్తే ఆ ప్రాణం పోతే ఆ ప్రాణంకి విలువ. జస్ట్ ఒక కుక్క కరిస్తే ఆ ప్రాణం పోతే ఆ ప్రాణంకి విలువ.
ఇక్కడ ఆవిడ బై మిస్టేక్ చెప్పారో తెలీదు, లేకపోతే ఆవిడ మనసులో ఉన్న ఉద్దేశాన్ని చెప్పారో తెలీదు. జస్ట్ ఒక కుక్క కరిస్తే ఆ ప్రాణం పోతే ఆ ప్రాణం పెద్ద విలువ, ఆ ప్రాణం పెద్ద విలువైందా అనేటట్టు మాట్లాడుతున్నారు. ఇదైతే ఒక రాంగ్ వర్డ్, అదైతే మాకు నచ్చలేదు. కుక్కకి మనిషికి ఒకటి చేసి మాట్లాడుతున్నారు. ఒకటి చేసి మాట్లాడినా పర్లా, మనుషుల్ని కించపరుస్తూ కుక్కల కోసం మాట్లాడుతున్నారు. ఓకే, వాటి కోసం కూడా మాట్లాడదాం.
హ్యూమన్ లైఫ్స్, హ్యూమన్ లైఫ్స్, మనుషుల ప్రాణాలు, చిన్నపిల్లల ప్రాణాలు, కుక్కలు కరుస్తున్నాయి, రేబీస్ అవుతుంది, వీళ్ళు చనిపోతున్నారు, వాళ్ళు చనిపోతున్నారు, కుక్కలు బైక్స్ ని ఫాలో చేసుకున్న వాళ్ళు బైక్ యాక్సిడెంట్స్ అయిపోతాయి. So we're here talking about human lives, correct? మన మనుషుల ప్రాణాల గురించి మాట్లాడుతున్నారు.
ఎంతసేపు ఆవిడ బాధ ఏంటంటే కుక్కల ప్రాణాల కోసమే ఆవిడ బాధపడుతుంది, మనుషులతో సంబంధం లేదు, మనుషులు చచ్చిపోయినా పర్లేదు. సో ఎంతమంది సఫర్ అయ్యారో కొన్ని వీడియోస్ మీకు నేను చూపిస్తా. ఒక చిన్న పిల్ల వాడిని ఒక కుక్క ఎలా పట్టుకుందో చూస్తే ప్రాణాలు జివ్వుమంటే మనకి. అది ప్లే చేస్తాను. అసలు అక్కడ అతను లేకపోతే ఆ బేబీ పరిస్థితి ఏంటి, ఇప్పటికే ఆ బేబీ పరిస్థితి ఏంటో మీకు ఆ విజువల్ చూసిన వెంటనే అర్థమై ఉంటది. ఇది శాంపిల్కి ఒక వీడియో. ఓకే, నెక్స్ట్. పాపం అమ్మాయి ఏం చేసింది, జస్ట్ అక్కడ నిలబడింది అంతే. అక్కడ నిలబడి ఉన్న అమ్మాయికి కుక్కొచ్చి పట్టి పిక్క పీకేయడం కదా, చీ మొత్తాన్ని కట్ చేసి పీకేస్తా. సో అప్పుడు అమ్మాయి ఎవరికి చెప్పుకోవాలి అంటే, చిన్నపిల్లలకి సెక్యూరిటీ ఉండాలంటే అమ్మాయి ఉండే రేకులు సెడ్ చూడండి. తల్లిదండ్రులు కష్ట కష్టపడాలి, రెక్కాడితే గానీ డొక్కాడదు. సో ఆల్రెడీ నేను ఒక రీల్ చేసా, ఒక ఆవిడ అంది, మీరు పిల్లల్ని కనాలంటే మీకు మంచి ఇల్లుంటే కనండి, రోడ్ల మీద పడుకోబెట్టి మీరు పనులకు వెళ్తా అంటే కనకండి అని చెప్తుంది. అంత బలుపుతో కొట్టుకుంటున్నారు డాగ్ లవర్స్, అంత బలుపుతో కొట్టుకుంటున్నారు. ఓకే, బాబా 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 బాబా, మూడు కుక్కలు పీకేస్తున్నాయి పిల్లని, మూడు కుక్కలు పీకేస్తున్నాయి పిల్లని. వీళ్ళు ఏం చెప్తారు? కుక్కల్ని కొట్టద్దు, ఆ టైంలో కొట్టకండి భయ్యా, ఎవరు చూసినా సరే కుక్కల్ని కొట్టకండి, కుక్కల్ని ప్రేమించండి, కొట్టకండి. ఏంటంటే మీరు ఏసీ రూముల్లో కూర్చొని మీ పిల్లలు స్కూల్కి వెళ్ళాలి అంటే మీ ఇంటి దగ్గరికి బస్సు వస్తుంది, లేదా మీ కారులో డ్రాప్ చేస్తారు మీరు. కానీ మాలాంటి వాళ్ళకి ఆ స్తోమత లేదు, లేక మేము తీసుకెళ్లి పిల్లల్ని రోడ్డు మీద స్కూల్ బస్సుల దగ్గర వెయిట్ చేపిస్తాం, లేదా పిల్లలు నడిచి వెళ్ళిపోతారు స్కూల్ కి. వెళ్ళే టైంలో కుక్కలు తోవలో ఉంటే పరిస్థితి ఏంటి చెప్పండి. దీనికి సొల్యూషన్ మా ఎన్జిఓకి ఫోన్ చేయండి, మా ఎన్జిఓకి ఫోన్ చేస్తే మేము వచ్చి కలెక్ట్ చేసుకొని తీసుకెళ్లిపోతాం అని అంటున్నారు. సో మీ ఎన్జిఓకి ఫోన్ చేస్తే ఎన్ని కుక్కల్ని మీరు తీసుకెళ్లగలరు? మా ఒక్క గ్రామంలో మూడు వందల పైన ఉంటాయి కుక్కలు. మాది చిన్న గ్రామం. మా ఊర్లో కనీసం రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి కుక్కలు అనేవి మనుషుల్ని అటాక్ చేస్తుంటది. పెద్దోళ్ళని చిన్నోళ్ళని అటాక్ చేస్తా ఉంటాయి. దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? మీరు తీసుకుంటారా? మీరు తీసుకుంటారంటే మా అడ్రస్ చెప్తాం, శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టి మండలం చాపరా గ్రామం. రండి, మా ఊర్లో మూడు నుంచి నాలుగు వందల కుక్కలు ఉన్నాయి. పట్టుకుపోయి మీ ఎన్జిఓలో పెట్టుకోండి, మీ ఎన్జిఓలో పెట్టుకోండి. మీకు తెలుసుద్ది నొప్పి ఏంటో, ఆ బాధ ఏంటో. రాత్రి పది దాటితే రోడ్డుకి వెళ్ళాలంటే కర్ర ఎంత ఎంత కర్ర పట్టుకొని వెళ్ళాలి మేము. ఎంత కర్ర పట్టుకొని రోడ్డుకి వెళ్తేనే మళ్ళీ రాగలం, లేదంటే రాలేం. అది మా పరిస్థితి. డియర్ డాగ్ లవర్స్, మీకు సిగ్గు లజ్జ ఉంటే కుక్కలన్నింటినీ తీసుకుపోయి మీరు పెంచుకోండి. రోడ్ల మీద ఉండే కుక్కల కోసం మీరు పోరాటాలు చేయకండి. మీ ఇళ్లలో ఉన్న కుక్కలకి ఎవడేటంటే పోరాటాలు చేయండి, లేదా ఈ రోడ్ల మీద ఉన్న కుక్కల్ని తీసుకెళ్లి మీ ఇళ్లలో పెట్టేసుకోండి. అంతేగాని రోడ్ల మీద కుక్కలు తిరుగుతా ఉంటే వాటికి ఏం చేయకూడదని మీరు పోరాటాలు చేస్తే మనుషుల పరిస్థితి ఏంటి? చూసారుగా, ఇది ఒకటే శాంపుల్ మూడే చూపించా, ఇంకొకటి చూపిస్తా. ఎన్ని కుక్కలు దాడి చేసే చూసారా? అమ్మాయి చిన్న పాప కూడా కాదు, ఇంచుమించుగా కాలేజ్ చదువుకునే ఏజ్ లో ఉన్నటువంటి పాప. ఆ పాప మీద కూడా సుమారుగా పది పదిహేను కుక్కలు ఒకేసారి దాడి చేశాయి. మీ
కంట్రోల్.
మీ ఎన్జిఓలు వచ్చి ఆ కుక్కల్ని ఎతికి పట్టుకుని తీసుకెళ్తారా? అంటే ఏ ఏ కుక్కలు కరిసి ఎలా ఐడెంటిఫై చేస్తారు మీరు? మా ఊర్లో మూడు వందల కుక్కలు ఉన్నాయి. మూడు వందల కుక్కల్లో కనీసం వారానికి ఒకటికైనా కరిచేస్తుంటాయి. కరిచేసిన కుక్క ఏ కుక్క అనేది ఎలా ఐడెంటిఫై చేస్తారు? లేకపోతే దాన్ని కట్టేసి పట్టుకొని మేమైనా మా ఇళ్ళంటూ ఉంచాలా మీరు వచ్చే వరకు? వాటిని కొట్టకండి, తిట్టకండి. ఓకే, ఎవడో మూడు వందల యాభై కుక్కలకి ఇంజెక్షన్ చేసి ఏదో చేసి చంపేశాడు, తప్పే, ఒప్పుకుంటాం. బట్ మీరు మాట్లాడే మాటలేంటి? మానవుడి కన్నా కుక్క ఎక్కువ, మీరు పెంచుకునే కుక్కలు మీకు ఎక్కువ, మాకన్నా ఎక్కువ కుక్కలకు పెట్టే ఫుడ్, కుక్కలకి ఇచ్చే బెడ్, కుక్కలకి ఇచ్చే ఏసీ రూములు మీకు అవి ఎక్కువ. మీకు మనుషుల కన్నా కుక్కలే బాగా కనబడతారు. మీరు మాట్లాడే విషయం కోసం వద్దాం.
సంవత్సరంలో లక్షల మంది మస్కిటో బైట్స్ తో చనిపోతున్నారు. ఒక దోమ దోమ వల్లే లక్షల మంది. మీరు గూగుల్ అందరూ మీ గూగుల్ ఓపెన్ చేసుకొని.
మరి దోమలు ఎందుకు చంపేస్తున్నారు? దోమ కరగాల ఇలా కొట్టి చంపేస్తున్నారు ఎందుకు? ఎందుకు చంపేస్తున్నారు? మరి వాటి కోసం కూడా పోరాటం చేయండి అమ్మా, వాటి కోసం కూడా పోరాటం చేయండి. దోమను చంపితే లోపలేస్తాం, మస్కిటో కాయిల్స్ కంపెనీలు క్లోజ్ చేయించండి, దోమలకి మందు కొట్టించడం ఆపించండి. గవర్నమెంట్ దోమలకు మందులు కొడుతుందిగా, అది కొట్టకుండా ఆపించండి. మరి దోమలు కూడా ప్రాణాలే కదా, కుక్కలే ప్రాణాలా మీకు? దోమల ప్రాణాలు ప్రాణాలు కావా? వాటిని కూడా ఆపించండి. మస్కిటో కాయిల్స్ కంపెనీస్ అన్ని కూడా మూత వేయించండి. వేయించినా వేయిస్తారు మీరు. మీకు ఏసీ గదులు కదా, చుట్టూ దోమ తెరలు, అద్భుతమైన వాతావరణం, మంచి ప్రహరీలు, బిల్డింగ్లు ఉంటాయి మీకు. మీరు ఎక్కడికి వెళ్ళాలంటే ఏసీ కార్లు ఉంటాయి.
ప్రాణాలకి విలువ లేదా? సో ఒక్క కుక్కేలో ఎంతమంది మర్డర్ జరుగుతున్నాయి, ఎంతమంది రేప్స్ అవుతున్నాయి, చిన్నపిల్లలు రేప్స్ అవుతున్నాయి. అప్పుడు ఎక్కడ పోతుంది మీ
ఒక మాట, ఒకే ఒక మాట, ఈ రోజు మూడు వందల యాభై కుక్కలు చనిపోయిన ఒక ప్రెస్ మీట్ పెట్టారు కదా రేణుక దేశాయ్. మరి చిన్నపిల్లల ప్రాణాలు పోయేటప్పుడు, రేపులు జరిగేటప్పుడు ఏ రోజైనా మీరు బయటకు వచ్చారమ్మా? ఒక రోజు కానీ ఇది అన్యాయం, ఇలా జరుగుతుంది, వాళ్ళని చంపేయండి, చంపేయమని చెప్పండి, అలా చేసే వాళ్ళని చంపేయాలి. కానీ ఏ రోజైనా మీరు కనబడ్డారా? అంటే కుక్కల ప్రాణాలు అయితే మీకు కనబడతాయి, మనుషుల ప్రాణాలు అయితే మీకు కనబడవు. ఇది నిజం. డాగ్ లవర్స్ అంటే అవ్వండి, మీ ఇంట్లో కుక్కలకి ముద్దులు పెట్టేసుకొని నాకండి, వద్దనట్లా, బట్ మనుషుల ప్రాణాలకి విలువ ఇవ్వండి. ఇకపోతే డాగ్ లవర్స్ అందరికీ నేను చెప్పేటువంటి ఒకే ఒక సమాధానం, మీరు కుక్కల్ని ప్రేమించండి, తప్పులేదు, కుక్క విశ్వాసం అయిందే ఒప్పుకుంటా, కానీ వీధిలో కుక్కల్ని కాదు, మీ ఇంట్లో కుక్కల్ని ప్రేమించండి. మీ ఇంట్లో ఉన్న కుక్కలు విశ్వాసమైనవి. వీధిలో ఉన్న కుక్కలకి ఫుడ్ ఎవడైతే వేస్తాడో వాడికి కూడా కరిచే రోజులు ఉన్నాయి. చాలా మంది యూట్యూబ్ లో వీడియోస్ పెట్టున్నారు, చూడండి. ఎందుకంటే ఆ వాటి హెల్త్ ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవ్వరూ చెప్పలేరు. ర్యాబీస్ వచ్చినటువంటి కుక్కని ఐడెంటిఫై చేయడం చాలా కష్టం. అది వన్స్ ఇలా డాట్ చేస్తే మన లైఫ్ అయిపోయింది. ర్యాబీస్ వచ్చిన కుక్క జస్ట్ ఇలా గీరితే మా జీవితాలు అయిపోయాయి. మీరు ఎక్కడో నాలుగు గోడల చుట్టూ ప్రహరీ ఉంటది, దానికి పెద్ద గేట్ ఉంటది, గేట్ వెనక మీకు ఒక వాచ్మ్యాన్ వాచ్మ్యాన్ ఉంటాడు, ఏవి రాకుండా చూసుకుంటాడు. మీ పిల్లలు ఆడుకోవడానికి పెద్ద ప్లే ప్లే గ్రౌండ్ ఉంటుంది, మీ పిల్లలు ఎంజాయ్ చేయడానికి పెద్ద లానే ఉంటుంది. కానీ మా పిల్లలు ఈదిలోనే ఆడుకోవాలి, మా పిల్లలు ఈదిలోనే సైకిళ్ళు తొక్కుకోవాలి, మా పిల్లలు సైకిల్ నేర్చుకున్న వీధిలోనే నేర్చుకోవాలి. సపరేట్గా ట్రైనర్స్ ఉండరు. మేము రోడ్లకు వెళ్ళాలి అంటే తెల్లవారు లేచి నడిచి వెళ్ళాలి, కారులో కాదు. కారులోకి వెళ్తే ఏ కుక్క అటాక్ చేయదు, చేసినా సరే మీకు ఏ ప్రాబ్లం రాదు, అది వచ్చినా మీరు చెప్పుకోలేరు. సో ఎన్జిఓస్ అందరికీ నమస్కరించి చెప్తుంది ఏంటంటే, మీకు దమ్ముంటే ఉన్న కుక్కలన్నింటినీ తీసుకుపోయి మీ ఎన్జిఓలో పెట్టేసుకోండి. ఒకటోది. డాగ్ లవర్స్ అందరికీ నేను ఇచ్చేటువంటి ఇంకో విజ్ఞప్తి ఏంటంటే, మీకు ఇష్టం అయితే ఏ కుక్కల మీద ప్రేమ ఉంటే ఆ కుక్కల్ని తీసుకెళ్లి మీరు పెంచుకోండి, అవి మిమ్మల్ని ప్రేమిస్తాయి. కానీ రోడ్డు మీద వదిలేసిన కుక్కలు మనుషుల్ని ప్రేమించవు, మనుషులతో విశ్వాసంగా ఉండవు. మీరు ఎవరైతే కుక్కల్ని పెంచుకుంటారో ఆ పెంచుకున్న కుక్కలు మాత్రమే విశ్వాసం మీద ఉంటాయి. తీసుకెళ్ళండి, పెంచుకోండి. మీరు పెంచిన కుక్కలు కూడా, చాలా మంది పెంచిన కుక్కలు కూడా బయట వాళ్ళని కరిచేస్తుంటాయి. పెంచుకున్నోడికి మాత్రం విశ్వాసంగా ఉంటాయి, ఎదురుగా ఉన్నోడికి కాదు. డాగ్ లవర్స్ అందరికి కూడా విజ్ఞప్తి మీ అందరి ద్వారా తెలియజేయండి. ఈ వీడియోలో నేను జస్ట్ ఒక మూడు నాలుగు మాత్రమే కుక్కలు కరిచినటువంటి బయటలు పెడుతున్నా. ఇలాంటి బైట్స్ చాలా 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 ఉన్నాయి. మీరు ఒకసారి ఇన్స్టాలో చూడండి, యూట్యూబ్ లో చూడండి, కుప్పలు కుక్కలు మనుషుల్ని కరిచిన వీడియోలు కుప్పలు ఉన్నాయి. ఇలా ఇలా ఎగరేస్తుంటే వస్తూనే ఉంటాయి. అది పరిస్థితి. My dear dog lovers, పట్టుకుపోండి కుక్కల్ని, ఎత్తుకుపోండి, పెంచుకోండి.